పెద్దలందరికీ నమస్తే. ఎంతో గౌరవప్రదంగా శీలా వీర్రాజు కథానికా పురస్కారం అందుకుంటు అందుకుంటున్నందుకు సుభద్రాదేవి గారికి, పెద్దలకు అందరికీ నా కృతజ్ఞతలు. రెండు వేల ఇరవై మూడులో ఈ గారడీవాడు కథాసంపుటి వచ్చింది. దీనికి రామిరెడ్డి చెప్పినట్టు ఇది నాలుగో అవార్డు. అయితే ప్రత్యేకత ఏంటంటే గతంలో వచ్చిన మూడు అవార్డులు కూడా రెండు వేల ఇరవై మూడులో వచ్చిన కథా సంపుటులకు పెట్టిన పోటీలకి నేను పంపితే వచ్చిన అవార్డు. అయితే ఇది ప్రత్యేకంగా శీలావి అవార్డు వాళ్ళై ఎంపిక చేసి గారడీవాడికి ఇచ్చిన అవార్డు. అది నాకు చాలా ప్రత్యేకమైన గర్వకారణమైన అంశంగా నేను భావిస్తున్నాను. ఇవాళ ఈ పురస్కారానికి అర్హుడిగా నన్ను మీ ముందు నిలబెట్టిన ఈ గారడీవాడు సంపుటి టైటిల్ కథ గారడీవాడు గురించి రెండు మాటలు చెప్తాను. శంకరాచార్యుల వారి ఆనందలహరిలో ఒక శ్లోకం ఉంటుంది. క్రీడార్థం సృజసి ప్రపంచం క్రీడామృగా తేజన యత్కర్మాచరితం మయాచ ప్రీత్యై భవత్యేవ తత్. ఈ ప్రపంచం మొత్తం నువ్వు అంటే దేవుడు, నువ్వు ఆడుకోవడానికి నువ్వు సృష్టించిన ప్రపంచం, ఇక్కడుండే జనాలందరూ కూడా నీ ఆట బొమ్మలు. యత్కర్మాచరితమయ, మేము ఏ పనులైతే చేస్తామో అవన్నీ భవతి ప్రీచై భవత్యేవత, నీ ప్రీతి కోసం నీ ఇష్టం కోసం చేస్తున్నాం. అంటే మా పనుల వల్ల వచ్చే పాప పుణ్యాలు ఏవి మాకంటవు, అవి నీ ఇష్టం, నువ్వు ఆడిస్తున్నావు, మాకు సంబంధం లేదు ఆ పాప పుణ్యాలతో అనేది ఈ శ్లోక భావం. ఇది నేను చంద్రసిద్ధార్థ గారి డైరెక్షన్లో ఆటగద రాసేవా అనే సినిమాకి సంభాషణ రచయితగా రాసినప్పుడు ఒక తలారి పాత్రకి, జైలులో ఉరితీసే తలారి పాత్రకి రాసిన డైలాగ్. దీని మీద చాలా గొడవ కూడా అయింది మా స్టోరీ డిస్కషన్ టైంలో. ఇది తలారి పాత్రకి పెడతామా, ఇంత పెద్ద శ్లోకం తీసుకొచ్చాను. సరే, అతను అంటాడు, అతను ఉరి తీయడానికి వెళ్తుంటాడు, నీ ఆట నాతో ఆడిస్తున్నావు అంటే చంపడం, నీ బరువు నాతో మోయిస్తున్నావు, ఆ చంపడం వల్ల వచ్చే పాపాన్ని చిక్కులేమీ రాసు రాకుండా చూసుకో స్వామి అని దేవుణ్ణి మొక్కుని ఆ పనికి వెళ్తాడు. అయితే ఈ శ్లోకంలో దేవుడు మనల్ని ఆడించేవాడు, నేను చెప్పదలుచుకుంది అది, దేవుడు మనల్ని ఆడించేవాడు అనేదే భావం. గారడి వాడు మనుషుల్ని ఆడించే గారడి వాడు దేవుడు. కానీ ఇదంతా శంకరాచార్యుల కాలం నాటి పరిస్థితి. ఇప్పుడు దేవుణ్ణి ఆడించే గారడి వాడు మనిషి. అయితే మనిషి ఆడించడం, ఎవడు పెద్ద దేవుడు ఎవడు చిన్న దేవుడు డిసైడ్ చేస్తున్నవాడు అసలు గారడీవాడు. చిన్న దేవుడిని పెద్ద దేవుడిని చేయడం ఎలా అనే ఒక కనికట్టు విద్య తెలిసిన వాడు ఇవాల్టి గారడీవాడు. పెద్ద రేటుకి టికెట్ పెడతాడు, దేవుడి వాల్యూ పెంచుతాడు, దేవుడి క్రేజ్ పెంచుతాడు, హఠాత్తుగా చిన్న దేవుడు పెద్ద దేవుడు అయిపోతాడు. ఇట్లా రకరకాలుగా దేవుణ్ణి ఆడించే మనుషులు తయారవుతున్నారు అనేది గారడీవాడు కథ. మరో విషయం చెప్పాలి. కథలో పదహైదు కథలోనే రామన్న చాలా చెప్పాడు. నాకు మధురాంతకం రాజారాం గారు స్వయంగా గురువు. ఆయన నన్ను కథా రచనలో దిద్దారు. స్వయంగా దగ్గర కూర్చోబెట్టుకుని మెళకువలు చెప్పడం, పాఠం చెప్పినట్టుగా చెప్పి దిద్దారు. రాజారాం గారికి శీలా వీర్రాజు గారు అత్యంత ఆత్మీయుల్లో ఒకరు. ఆయన హైదరాబాద్ వచ్చిన అనేక సందర్భాల్లో వీర్రాజు గారి ఇంట్లోనే బస చేయడం, వాళ్ళ ఆతిథ్యంలోనే ఉండి తిరిగి ఊరికి వెళ్ళడం ఇది చాలా తరచుగా జరిగేది. ఆయన వీర్రాజు గారి గురించి రాసిన ఒక కథ, అంటే వీర్రాజు గారి జీవిత పార్శ్వం అది. ఆ కథ గురించి మాత్రం ఖచ్చితంగా ఒకటి రెండు నిమిషాలైనా ప్రస్తావించాలని అనుకుంటున్నాను. పంతొమ్మిది వందల ఎనభై మూడు ఆంధ్ర సచిత్ర వారపత్రికలో వచ్చింది కథ. దాని పేరు ఆశ్రయం. ఆ కథ శీలా వీర్రాజు గారి జీవిత భాగాన్ని చెప్పడం మాత్రమే కాదు, ఆయన వ్యక్తిత్వాన్ని కూడా మన కళ్ళకు కడుతుంది. పేర్లు కూడా ఇంచుమించుగా నిజ జీవిత పాత్రల పేర్లులాగే ఉంటాయి. ఒక చిన్న ప్రభుత్వోద్యోగంలో ఉంటూ వృత్తిరీత్యా చిత్రకారుడు కనుక పుస్తకాలకు ముఖ చిత్రాలు వేస్తూ, లోగోలు బొమ్మలు గీస్తూ ఉండే చిత్రకారుడి కథ అది. కథానాయకుడి పేరు భవానీ శంకరం అంటే వీర్రాజు గారు. ఆయన భార్య పేరు సుమిత్ర అంటే సుభద్ర గారు. కథని చెబుతున్న వ్యక్తి రాజశేఖరం అంటే రాజారాం గారు. కథ ప్రకారం సొంతిల్లు అనేది వీర్రాజు గారి కల. నగర జీవితంలో దుర్భరమైన ఇరుకిళ్లలో ఉంటూ ఆప్తులకు ఆత్మీయమైన ఆతిథ్యం ఇస్తూ బతుకుతుంటాడు ఆయన. వీర్రాజు గారి గురించి కథలో రాజారాం గారు చెప్పే మాట ఇలా ఉంటుంది. చిత్రకారుడుగా అతనికి పేరుంది, కానీ పేరు తిండి పెడుతుందా? అందుకోసం అతడు ఒక ప్రభుత్వ కార్యాలయంలో పనిచేస్తున్నాడు. కానీ అతడి ఆరో ప్రాణం చిత్రకళ. అతడి దౌర్బల్యం ఎవరి అప్లికేషన్తో వెళ్ళినా కాదు అనలేకపోవడం. భవానీ శంకరం అంటే వీర్రాజు గారు పుస్తకాలకు ముఖ చిత్రాలు రూపొందిస్తారు. బ్లాకులు చేయించుకోవడానికి వీలుగా సొంత దస్తూరీతో ప్రకటన పత్రాలు ఇవి ఇస్తారు.
కుంచెలో ఆ కుంచెలో అతడు చేయగల ఇంద్రజాలాలు చాలా ఉన్నాయి. అయితే చేసిన పనికి ఎవరైనా ఏదైనా ఇస్తే పుచ్చుకోవడం తప్పితే నిక్కచ్చిగా అడిగి పుచ్చుకునే కూసు విద్య మాత్రం అతనికి వంటబట్టలేదు. ఫలితం ఏమిటా అంటారేమో, ఇదిగో హైదరాబాదుకు వచ్చి చేరి పాతికేళ్లైనా అద్దె ఇంట్లోనే ఉండడం. ఇది వీర్రాజు గారి గురించి రాజారాం గారు రాసిన సత్యం. వీర్రాజు గారితో పరిచయం ఉన్న చాలామంది పెద్దలకు ఈ విషయం తెలిసే ఉంటుంది, మేము చాలా చిన్నవాళ్ళం అయినా కూడా. ఇక్కడే మరో సంగతి చెప్తారు. అదేంటంటే, వీళ్ళిద్దరికీ జరిగిన తొలి పరిచయం పరిచయం ఒక వర్క్షాప్లో జరుగుతుంది. ఆ పరిచయాన్ని సులభంగా మరిచిపోయి ఉండొచ్చు. మనుషులతో అనుబంధాలు పెంచుకోవడం అంటే కొందరికి అదొక బెడదగా ఉంటుంది. మరి కొందరు స్నేహాన్ని గొప్ప సంపద అనుకుంటారు. భవానీ శంకరం రెండో కేటగిరీ అని స్నేహితులకు వీర్రాజు గారు ఇచ్చే విలువను గురించి చెప్తారు రాజారాం గారు. ఆ దంపతుల ఆతిథ్యం గురించి చెప్పే ఇంకొక మాట ఉంది కథలో. మృష్టాన్నం పెట్టడంతో సరిపెట్టుకోకుండా వచ్చిన వాళ్ళంతా దంపతులు పడకలు ఏర్పాటు చేయక చేయడం ముందే అది చూచి తీరవలసిన దృశ్యం. ఇలా అతిథుల అవసరాలన్నీ గమనించిన తరువాత ఆ ఇంటి గృహిణి సిరిచాప పరుచుకొని తన ఇద్దరు పిల్లలతో పాటుగా వంటింట్లో నిద్రపోతుంది. అతిథులకందరికీ మంచాలు అవి సర్దు సర్దిన తర్వాత చిన్న ఇంట్లో చుట్టూరా పుస్తకాల బీరువాలున్న పెంకుటింటి గదిలో ఈజీ చైర్ వేసుకుని భవానీ శంకరం అందులోనే నిద్రపోతాడు. అలాంటి వ్యక్తి మోసానికి గురవుతాడు. చిత్రకళతో వ్యాపారం చేద్దామనే ప్రతిపాదనతో వచ్చిన మిత్రుడు సెలవు పెట్టి ఉద్యోగానికి సెలవు పెట్టించి మరీ అతనితో వ్యాపారం చేయిస్తాడు, అరవ చాకరీ చేయిస్తాడు. చివరికి భాగస్వామిగా వ్యాపారం అని ఆయన అనుకుంటే దినకూలీ కూడా గిట్టని విధంగా అతనికి పేమెంట్ ఇస్తూ మోసం చేస్తాడు. ఆరోగ్యం చెడగొట్టుకోవడం తప్ప ఆ ప్రయత్నం వల్ల ఆయన సాధించేదేముండదు. తిరిగి ఉద్యోగంలో చేరుతాడు. పరిస్థితులు మారి అద్దెలు పెరిగి ఆ ఇంట్లో ఉండలేక అది ఖాళీ చేసి అక్కడికి చాలా దూరంగా ఉండి ఇంకో ఇంట్లో కూడా మారుతారు. అయితే సొంత ఇంటి కోసం, సొంత ఇంట్లో అనేది ఆయన కల, ఆశ్రయం అని కథ టైటిల్, సొంత ఇల్లు అనేది ఆయన కల. దానికోసం ఆయన దగ్గర ఒక ప్రణాళిక ఉంటుంది. అదేంటంటే, నా భార్య దగ్గర పది సవరణల బంగారం ఉంది, దాన్ని అమ్మేస్తే ఎంత లేదన్నా పన్నెండు వేలు వస్తుంది అనే ఆ ప్లాన్తో పాటు అప్పులు పుట్టించుకోవడానికి ఎలాంటి మార్గాలు ఉన్నాయో కూడా ఆయన రాజారాం గారితో షేర్ చేసుకుంటూ ఉంటారు. నిజానికి ఈ కథ ఎనభై మూడులో పబ్లిష్ అయితే ఎనభై ఐదులో సార్ వాళ్ళు ఇల్లు కొనుక్కోవడం జరిగింది. ఈ ప్రణాళిక ప్రకారమే జరిగింది. నగలు, అప్పులు, ఈ మేడం కూడా అప్పటికి ఉద్యోగంలో చేరి ఉండడం, ఇలా.
అయితే కథ ముగిసే సమయానికి, ఈ ఆశ్రయం కథ ముగిసే సమయానికి వీళ్ళిద్దరూ అనుకోకుండా రవీంద్ర భారతిలో మళ్ళీ తారసపడతారు. ఈయన రాజారాం గారు వచ్చి వీళ్ళు ఇల్లు మారిన సంగతి తెలుసుకుని కొత్త ఇల్లు తెలియక ఆ వెతుకులాటలో రవీంద్ర భారతిలో ఒక కార్యక్రమానికి వస్తే అక్కడ ఆర్ట్ ఎగ్జిబిషన్ జరుగుతుందని వస్తే అక్కడ ఈయన కనబడతారు. ఇద్దరు వెళ్ళి ఇందిరా పార్కులో కూర్చొని మాట్లాడుకుంటారు. ఇళ్ళ అద్దెలు భరించలేక దూరంగా వెళ్ళి చిన్న ఇల్లు తీసుకున్న వైనం గురించి ఆయన రాజారాం గారికి వివరిస్తాడు. సొంత ఇంటి కల తీరలేకపోయిన దుర్బల స్థితి, వంచనకు గురైన వేదన అన్నీ చెప్పుకుంటాడు. తర్వాత వేరే అద్దె ఇల్లు దొరికిందిలేండి అంటూ భారం మొత్తం పంచుకున్న తరువాత తన కొత్త అద్దె ఇల్లు నగరానికి చాలా దూరం అని బాధపడుతూ శీలా వీర్రాజు గారి అనే మాట ఒకటి ఉంటుంది కథలో. ఏమండి రాజశేఖరం గారు, మీరు మా ఇంటికి రాలేదా? ఆ చిత్రకారుడి కళ్ళు చెమ్మగిల్లినది లేనిది తాను చూడలేదని, ఆ చెమ్మ చీకటిలో తనకు కనిపించలేదని అంటాడు రచయిత. అయితే ఈ కథ చదివిన తర్వాత నాకు అనిపించింది, శీలా వీర్రాజు గారు గొప్ప రచయిత, కవి, నవలాకారుడు, చిత్రకారుడు, ఇవన్నీ ఒక ఎత్తు. తనే పుట్టెడు కష్టాలు అనుభవిస్తూ ఆత్మీయులకు అందుబాటులో ఉండి ఆతిథ్యం ఇవ్వగల చోటులో ఇల్లు తీసుకోలేకపోతున్నానే అని బాధపడడం రాజారాం గారి వ్యక్తీకరణలో శీలా వీర్రాజు గారి వ్యక్తిత్వం. సాహిత్యంలో, చిత్రకళా రంగంలో దక్కించుకున్న కీర్తిని మించిన సహృదయుడు, ఆప్తజన వత్సలుడు శీలా వీర్రాజు గారి పేరిట ఈ పురస్కారాన్ని అందుకోవడం నేను చాలా గర్వంగా భావిస్తున్నాను. అందుకు అమ్మ సుభద్రాదేవి గారికి మరోసారి కృతజ్ఞతలు. ఇంకొక చిన్న విషయం చెప్పాలి. మామూలుగా అంగుష్ట మాత్రులైనా సరే ఆకాశంతో కంపేర్ చేసుకుని ఆనందిస్తుంటారు. అలాగా వీర్రాజు గారితో రామిరెడ్డి ఆల్రెడీ నా గురించి కొద్దిగా చెప్పాడు. నాకు కొన్ని పోలికలు ఉంటాయి. ఆయన జర్నలిస్ట్గా పనిచేశారు. నాకు తెలిసిన Journalism తప్ప ఇంకోటి ఏం లేదు. కథలు రాసిన కూడా Journalism ఉండే నేపథ్యం వల్ల, ఆ పరిచయం వల్ల మాత్రమే రాయగలుగుతుంటాను. అలాగే కథలు, కవితలు, కవిత్వం, నవలలు ఇవన్నీ తీసుకొచ్చి ఈ మూడు ప్రక్రియల్లో నేను కూడా ఒక ప్రచురణలు చేశాను. కానీ పోల్చుకోవడానికి ఇది ప్రధాన కారణం కాదు. అయితే బొమ్మలు గీస్తాను అనేది నువ్వు చెప్పావు కదా, బొమ్మలు గీయాలని నాకు ఆశ. ఎవరైనా గీసిన బొమ్మ బాగుందంటే ఎక్కువ సంతోషిస్తాను. కథ బాగుందంటే నాకేం పెద్ద తృప్తిగా ఏముండదు, ఎందుకంటే నా కథలో లోపాలు నాకే బాగా తెలుస్తాయి కాబట్టి. ఎవడన్నా నేను గీసిన బొమ్మ బాగుందంటే చాలా ఆనందం అనిపిస్తుంది. నేను నా నవలకి, రెండో నవలకి కవర్ పేజీ నేనే గీసుకున్నాను. కవిత్వానికైతే మొత్తం అన్ని కవితలకి బ్లాక్ అండ్ వైట్ డ్రాయింగ్లు కాబట్టి నేనే గీసుకున్నాను. ఎవరికైనా ఆ పుస్తకం ఇస్తే గురు బొమ్మలన్నీ నేనే గీసాను అని చెప్తుంటారు.
కవి కవిత్వం చదవమని చెప్ప, బొమ్మలంటే నేనే గీసా, వాడు బాగుందని చెప్పేదాకా చెప్తాను, బొమ్మలు బాగున్నాయి అట్లా బొమ్మలు కూడా వేస్తుంటాను. అయితే ఇది కూడా కారణం కాదు వీర్రాజు గారితో పోల్చుకొని ఆనందించడానికి. ఈ లోగోలు, శీర్షికలు ఆయన బ్లాకుల కాలంలో రాజారాం గారి కథలో కూడా ముఖ చిత్రాలతో సహా అన్ని బ్లాకులు తయారు చేసే కాలంలో ఆయన చేసేవాళ్ళు. ఈ పని కూడా నేను చేశాను. మాకు పత్రిక ఉంది కాబట్టి, మా నాన్న పత్రిక నడిపేవాళ్ళు కాబట్టి, మా పత్రిక లోగో దగ్గర నుంచి శీర్షికలు, మా నాన్నతో పాటు ఇతర చిన్న పత్రికల వాళ్ళకి అవసరమైతే ఏవైనా శీర్షికలు ఇవన్నీ ఇండియన్ ఇంక్తో గీసి అవి బ్లాకులు చేయించి పంపించడం, ఇది కూడా నేను చేసేవాడిని. బహుశా ఇప్పుడుండే జనరేషన్ బ్లాక్ అంటేనే చాలామందికి తెలియదు ఎలా చేస్తారు ఏమి అనేది కూడా. కాబట్టి కొన్ని కొన్ని సారూప్యతలు ఉన్నాయి నాకు. అయితే ఆయన పేరిట అవార్డు తీసుకోవడం ఒక ఎత్తు అయితే, ఆయన స్నేహశీలత, ఆయన వ్యక్తిత్వంలో సహస్రాంశమైనా సరే నాకు దక్కాలని ఈ వేదిక పూర్వకంగా కోరుకుంటున్నాను. చివరిగా రామిరెడ్డి ఒక మాట చెప్పాడు, ఒక కథ గురించి చెప్పాడు, వితండమామ కథ గురించి. నేను కూడా ఆ కథ గురించి ఒక్క మాట చెప్పాను, ఒక రెండు నిమిషాలు, రెండే నిమిషాలు, ఒకే నిమిషం. రామిరెడ్డి చెప్పిన పాత్ర, వాళ్ళ మామయ్య క్యారెక్టర్, ఆయన ఎంత వితండంగా ఉంటాడు అనేది నేను కథ రాసే ప్రయత్నంలో నాకు ఆ కథ ప్యాడింగ్ కోసం నాకు నాకు తారసలేని పాత్రలు నేను ఎరిగిన ఇద్దరు బిచ్చగాళ్ళు. మా ఊళ్ళో శ్రీకాళహస్తిలో చిన్నప్పుడు వచ్చే భిక్షగాళ్ళలో ఒకడు బాగా సంపన్నుడైన భిక్షగాడిలాగా భార్యతో కలిసి ఇత్తడి పాత్ర తీసుకుని, ఇత్తడి బొచ్చ తీసుకుని నీట్గా నీటి ఉతికిన బట్టలు, నీటి బొట్టు, గంధం, కుంకుమ అన్నీ పెట్టుకుని వస్తాడు. భార్యను ఒక చోట నీడలో కూర్చోబెట్టి తను వచ్చి ఇంటింటికి వచ్చి పావలం తీసుకుని వెళ్ళి ఇద్దరు తిని వెళ్తారు. ఇంకో భిక్షగాడు వచ్చేవాడు, మాసిన పంచ చొక్కా, భుజం మీద తువాలు మాత్రం చాలా ఖచ్చితంగా ఉండేది. అతను వస్తూ వస్తూ దారిలో ఒక అంగడిలో విస్తరాకు అడుక్కుని వస్తాడు. ఆ విస్తరాకులో పట్టేంత చేతిలో పట్టుకుని విస్తరాకులో పట్టేంత అన్నం పెట్టించుకుని ఒక అమ్మతో కూర వేయించుకుని ఒక చెట్టు కింద కూర్చొని తినేసి విస్తరాకు ఆడ పారేసి వెళ్ళిపోతాడు. నాకు ప్రతిసారి వాడిని చూసి చాలా అసూయగా ఉండేది. అసలు జీవితం అంటే వాడిది కదా, వాడికి ఎలాంటి చింత లేదు, వాడికి ఎలాంటి చింత లేదు, దిగులు లేదు అనేసి. ఈ వితండ మామ కథకి వాడు కూడా, ఆ భిక్షగాడు కూడా ఒక స్ఫూర్తి. వితండ మామ మాట ఉంటుంది కథలో చివరిలో, ఏం కావాలని ఆశపడాలా, ఏం బాగుకున్నామని మిడిసిపడాలా, ఏం ఉండాదని జాగ్రత్త పడాలా, ఏం పోతుందని భయపడాలా, ఇంత నిమ్మళమైన జీవితం చచ్చిపోయేలోగా కొన్ని రోజులైనా బతకాలనేది నా కోరిక. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ చాలా thanks.
ముందుగా గారడీవాడు కథల సంపుటికి శీలాది కథానికా పురస్కారం అందుకోబోతున్న మునిసురేష్ పిళ్లె గారిని వేదిక మీద చేతి మీద కూర్చోబెట్టారు.
తెలుగు.